4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇందు లేడు అందుగలడు ఎందు వెతికినా అందగలడు నమ్ముకున్నోనికి నాభి అందం ఉంటాడు నారాయణమూర్తి. అదృష్టమంతుడు ఏమన్నా దురదృష్టవంతుని భార్య అంటే ఎవరి తరము కాదు. కొట్ట కొట్ట ఒకరు అవుతున్నారు, తిట్టంగా తిట్టంగా ఒక మాట ఉన్నారు. ఏ పుట్ట ఏ పాము ఏ చెట్టు ఏ పిట్ట ఉంది ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది. ఎవరు దాని భార్య భర్తలు పోయేతో వాళ్ళ ఊరు లేచిపోయింది. గుడి కళ్ళ చూసి గుడి పేరు కట్టి ఎండు తట్టబట్టి బంగారు పారబట్టి గుడిలో కత్వం తీసి బయటెత్తిపోసి సుందర గోళ్ళు శుద్ధి పెట్టి కన్నాడు పిఎస్ బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి ఇద్దరు భూమి శుద్ధి పెట్టి ఆకి మీద పోగ పెట్టి పోగ మీద సూది పెట్టి సూది పెట్టి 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 పదాలు మీద పెట్టి శంకరా ఎక్కడున్నావయ్యా? గర్ల గంటమాల గంగ జరల పక్కన పారుతూ కొప్పుల గంగదే కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడ కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏ మంత్రి కన్న బిడ్డ ఇంపు గల్ల పార్వతి, దక్షిణ కన్న బిడ్డ గల్ల పార్వతి, మేన కన్న బిడ్డ నా మేలు బంగారమా.
అవును, ఇది ఇప్పుడు మంచిగా వస్తుంది.
అంబల గంధమ్మవే మొగరమ్మల గంధ మూల గుడ్డమ్మ జగదర లోకమాత కారుణ కారుణ ఓ పూర సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పంగా నా మంచి పొందుకోనిచ్చే దేవాసంగమయ్యా. సిరుసులు ఎల్లు సిద్దిపేటలు సిరకాల పెద్దగాల కలకత్త కాళికమ్మ బెజవాడ గంగదుర్గమ్మ సికింద్రాబాద మాంకాలమ్మ ఎక్కువ వారి భార్య భర్తలు ఏనాడు కల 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 కన్నీరు తీస్తున్నారు. దేవుడు కూర్చున్న గద్దె కళ్ళ కింద అవుతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వరకు వంచన వేసిండు. భూలోక నగరం లోపల బుద్ధి గల్లపట్నం అంటే పేరు గల్లపట్నం అంటే శుభసేన నగరాన్ని పరిపాలన చేసే రాజు శుభసేన మహారాజు. శుభసేన మహారాజు భార్య కన్న తల్లి సుభద్రదేవి. వాళ్ళు కన్న కొడుకు మంతరాజు కొడుకు పెళ్లి గోలు సిద్ధలేక దేవుణ్ణ 60 ఏళ్ళ చెప్తున్నారు పెళ్లి వస్తున్నారు. నాకు ఒక్క కొడుకు కొడుకు తోడ బిడ్డ సంతానం కావాలా అని భార్య భర్తలు పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం లేదా దేవుడు ఏనాడు వరకు వంజన వేస్తే ఆ తల్లి గర్భస్థానం ఒక బిడ్డ ఫలము లేదే కొడుకు కొడుకు తోడ బిడ్డ ఇద్దరు కవల పిల్లలు పుట్టేది ఉన్నది. ఈ మంట నవిస్తా లేకుంటే వెళ్ళి వస్తాను దేవుడు తిరిగని ఆ పాపోడు బండారు పట్టిండు. బండారు బండారు కొంతమంది వస్తే కొంతమంది బండారు ఎనగ పసుపు పక్కన పుట్టింది మేల బండారు, తిరుపతిలో పుట్టింది ఎడ బండారు, కాసులో పుట్టింది కచ్చబల్ల బండారు. రాజు మల్ల బొమ్మగల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశమంతులు మల్లయ్య చెట్ల దేవదారు కుల పెట్టి ఓర్రాంతులు కొల ఓడిచి మొక్కరాతులు కొల మొక్కించి కైరాములు పోసి కందురు చేసి బండి గిడలు బండారు తెచ్చినోరా బాడా మల్లయ్య నీ బండ నాకు పని చేయాలా అని పిరికడి ఆపా గోడ బండారు బట్టి దండవాడు రో జంగమయ్యవో రామా, దండవాడు రో జంగమయ్యవో రామా. ఏ దండవాడు జంగమయ్య మాయల గల్లవాడో, మంత్రాల గల్లవాడో, యంత్రాల గల్లవాడో, విద్యలే గల్లవాడో, బుద్ధులే గల్లవాడో, ఆ పికడి అపాంగ దేవుడు పట్టేనా, గోడ బండారు రా దేవుడు పట్టేనా, ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానము రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే వద్దనా, మాయల మందుల మందులే వద్దనా. ఉత్తరాల ఊరు ఏరు దక్షిణ తూర్పున దున్నేరు పడతారు పచ్చేరు మగచరగ నేరు కాకిల పిల్లలు ఏడు పిల్ల కాల్తోరి కన్న పిల్ల కాకోరు పుట్టు వాగు పూత పిల్ల రొమ్మిర గుట్ట వినుగుండి ఏరు గట్టు వినుగండి ఏరు తూడి ఏరు తుమ్మ ఏరు భూమిల పూజ ఏరు ఏడు గడ్డ ఏరు నక్క
ఏడుగడ్డ ఎలగక్క ముసలాయన ముడి పక్క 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 మంది రోడ్డు బోడ
ఏడు ముక్కలల్ల కట్టి ఎట్లయ్య వారికి వారికి అల్లా మందు వద్ద విద్య వచ్చి మాట్లాడతారు వాళ్ళ దగ్గర మంది విద్యాల మందు.
దేవుడు పట్టేనా
దేవుడు కూడా ఎంత ఉన్నాడు దండివాడు రంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగరగల్లా దగ్గరరా ఇంకా పిల్ల నడివేసరా రూపంగల్లా దండివాడు రంగమయ్య యాపగుల బట్టలు కూడా చేతుల్లోన పట్టినాడు. హరి చేతుల నా దేవుడు పట్టేనా, హరి చేతుల నా దేవుడు పట్టేనా. పుట్టు పుట్టు అంటే బాలమాడు పండై పుట్టినాయి బిడ్డ ఈ తిరిగి వస్తే దేవుడే వచ్చినా నా ప్రాణాలు పట్టుకొని పది కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమతనం కేసింది ఏడు పక్కన దూర పురుషాం కేసింది పది పది ఇద్దరు కులం తక్కన సంగమయ్యా సంగమేశం కట్టుకొని గుల్ల వేడికి వెళ్ళిపోయి లోపల కని చెప్పి మధ్యలో మాట చెప్పి సొంతాల పొలం ఉరిగట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఎట్లా వస్తాడు? మంచి మనసులో మించిన దైవం
మంచి మనసులో మించిన దైవం
తిండి మోతులకు
పైననే దేవుడిపై భక్తి ఎక్కడదో,
గద్దెలు
మానవులోనికి గంగా స్నానాలు ఎక్కడివో, మానవులోనికి గంగా స్నానాలు ఎక్కడివో,
చేతులు తెలపని మానవుడి
ఎత్తుగాక బుద్ధి ఎక్కడదో,
అందులు వంతులు తిరిగేదానికి
సంసారం జోలెక్కడదో,
ఓరి మోటు కూతలు కూసేదానికి మగని జోలెక్కడదో పరాయి పురుషుడు
కోరేదానికి పతివ్రత ఎక్కడదో,
అటు ఇటు మాటలు
తిరిగేదానికి హత్తమా భయం ఎక్కడదో,
హరి రామని
వారు ఆ నడివిల
హరి రామని
వారు
ఓరి తిరుపతి
రంగంలో కాళ్ళు అవి గుడ్లు
తిరుపతి
రంగంలో కాళ్ళు నా ధర్మము అయ్యని చేతులు అవి నల్లారేలో, దాన ధర్మము అయ్యని చేతులు
దేవుడు గుడి వేడికి దేవుడు వస్తాడమ్మా, గుడి వేడికి దేవుడు వస్తాడమ్మా. భార్య భర్తలు గుళ్ళ పూజ కట్టినాడు భగవంతుడు గుడి ముందర పుట్టినాడ. వారు నా పేరుని పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసినోడు కావాలా అని గనగన గనగన గంటలు కొడుతున్నాడు ఆ జంగమయ్యా.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆ టేకుమట్ల బస్తాలకు వచ్చినాక రెండు ప్లేట్ల కోడిగుడ్డు బజ్జీలు తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఒక్క పొద్దు రాత్రి ఇక్కడ దాకా అక్కడ సొందినా నేను.
టేకుమట్ల బస్తాలే
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
బగ్గ తిన్నాక శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
అరే రే రే, ఏం మనిషివే, ఎట్ట మనిషివే, ఏ లెక్క మనిషివి?
ఎట్ల మనిషివే, ఏ లెక్క మనిషివి? దొప్పుడు దొబ్బితే నా పిర్రలు అడిగా.
దొబ్బుడు దొబ్బితే రెండు పిల్ల ఓరి వారి పడ్డోని నాయ వాళ్ళతాయి కానీ మీ వాళ్ళు తాయిరా,
అక్కడ నిలబడి దంగా వెళ్తే మా వాళ్ళకి అడ్డం పడని పిల్లలు వలుగుతాయి.
మీ ఎందుకు పడతాయి బిడ్డ?
వలిగాయి.
కూర్చొని కూర్చొని
అయితే కానీ గా గుడి ముందర పోయి కనకన కనకన గంట ఎందుకు కొడతాను అంటన్నా.
ఏం మనిషివే? పట్టు పడినప్పుడు పబ్బతి పట్టినా ముంగడ కన్నంటుకున్నది వెనక ఎన్నంటుకున్నది. నా గంట సప్పుడు నీకు మనిషి గనగన గనగన గనగన.
ఏ నా గంటేక నా గంటేక 6 నెలల 15 రోజులు అవుతుంది.
నా గంట ఏక 6 నెలల 15 రోజులు అవుతుంది.
అయితే నిల్లు బయలు వెళ్ళి 6 నెలల 15 రోజులు అవుతుంది. ఇక ఒక్క 10 రోజులు అయితే ఎగిత్తు కానీ, ఈ ఒక్క 10 రోజులు అయితే వారం పడితే అప్పుడు ఎగిత్తు కానీ ఎవరో జంగమయ్య కనకన కనకన గంట కొడతా అంటారు.
బాగా తీయాలి. ఓకే,
జంగమయ్య బయట పోయి దానం పెట్టి రాపో నువ్వే.
ఎవరు మీరా? అబ్బో నేను పోతా అని పోతా, కానీ వాడు ఆయమన్నాడు అయింది అనుకో, ములకపల్లి బస్ స్టాండ్ దాట పెట్టేస్తా. డబ్బున వాడు ఒక అలకదాకా కూడా అయితే అక్కడ దాకా పెట్టేస్తా. వాడే ఆయమన్నాడు అయితే నా గతేం కావాలి, నా బతికేం కావాలి?
నా బతికేం కావాలి? నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నేను కింద వాడి మీద, వాడి మీద నేను నేనెప్పుడురా మీదే
ఓ అయ్యా అయ్యాలి అయితే 4 గంటల వరకు 3 గంటల వరకు అవుతుంది.
అయ్యా నిన్న నుంచి అయితే కింద మీద. కానీ ఆడి పోతే ఆయనకి నాకిన వాళ్ళు అవుతుంది. నువ్వే పోయి ఎలా పెట్టిరాపో.
మరి నేను పోయి దానం పెట్టేస్తా గానీ ఇక నువ్వు ఇక్కడ కూర్చో.
అబ్బో
లేచినావనుకో నీ గుడ్లల్లో పడతా, గుడ్లల్లా నీ 2 కనుగుడ్లు చిట్కా పడతా, నీ తాడదేవుతా.
ఏం గుర్తు? ఒకటి ఉంచు ఒకటి ఒడు. నువ్వేం చేస్తానో చూస్తా.
గదే మీ సూసు కాగితాలు కాబట్టి గదే చూసి చూసి ఇక్కడ తెచ్చినావు. ఎట్లా నమ్మి వ్యవసాయం చేయాలి, పిల్లలు సంసారం చేయాలో నల్లముఖం గుంజి గారు చెప్తానా.
ఎందుకు ఎందుకే
ఎందుకే
ఎందుకంటే ఆడదాని మీద ఇంత అనుమానిస్తారా చెప్పు?
నాకు అనుమానం ఎవరు నాకా 2000 ఇచ్చేవాడిని ముఖం చూడు అన్న చూడు.
ఆడదాని మీద ఇంత అనుమానం పెట్టుకుంటే ఎవరన్నారా? నీ తాడు తెప్ప.
2000 నువ్వే వారికి ఇవ్వాలి, ఇచ్చిన వాడు అన్ని ముఖం చూడు.
నువ్వు నన్ను చేసుకోరా, నన్ను చేసుకున్నాడు నా ఇంటికాడ 5 రోజులు ఒక్కపోతుని గడ్డ అన్నావు కాదు.
గుడిలో పూజలు చేస్తా అంటే గుడి ముందర గచ్చి గనగన గనగన గంట కొట్టినవయ్యా. అయ్యయ్యో దొంగ దయగల్లా దొంగ, అయ్యయ్యో దొంగ దయగల్లా దొంగ, సిపాయి వచ్చినవా దీవాయి వచ్చినవా, అయ్యా రావే ఓ దొంగవయ్యా, అయ్యా రావే. రాజ్యము అడిగినవా దేశము అడిగినవా,
ఏ ఊరు ఏ పల్లె?
అయ్యా ఇక్కడి దగ్గర ఉన్నది బారా పగడి యావడ దూరాన శుభశీల వేలే నా భర్త శుభశీల రాజు, నా పేరు సుభద్రాదేవి. నాకొక్క కొడుకు నా కోడలున్నది శశిరేఖాదేవి. నాయనా, నా గర్భసార ఒక కొడుకు, నా కొడుకు మంతరాదు, నా కోడలు శశిరేఖదేవి. నా కొడుకు నా కోడలు ఉన్నారు కానీ నా కొడుకు తోడ ఈ వయసుకు నాకు వాడు విల్లగా ఉన్నది. మేము మునిగనుకుంటాము లేదు, మొక్కని దేవుడు లేడు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు. ఆడివిల్ల బాలమైన ఆడివిల్ల, ఆడవిల్లల బలము నా తోటి గద్దయ్యా.
అయ్యయ్యో నా బిడ్డ, దయగల్లా నా బిడ్డ, నీ పూజ కట్టినా, నీ బేటి కట్టినా, నీ బేటి కట్టిన బిడ్డ. రామవే రాఘవ రామ.
అయ్యో రామ రామ.
బిడ్డ సుభద్రదేవి, కొడుకు తోడ బిడ్డ బలం లేకుండా గుడి లోపల చచ్చిపోతానన్నావు బిడ్డ. సచ్చి సాధించేది ఏముందని బతుకుండి బలసాన్ని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టము, కొన్ని రోజుల సుఖము కట్టమే తల్లి, సుఖమే మరవన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల అమాస, వెన్నెల వెలగన్నారు బిడ్డ, అమాస చీకటి అన్నారు.
నీకు బిడ్డ కావన్నా అంటున్నావు, నీ గర్భసాన బిడ్డ ఫలం ఉన్నది బిడ్డ, బిడ్డ నీ గర్భసాన ఆడవిల్ల ఫలం ఉన్నది, కానీ ఒక్క బిడ్డను మాత్రం ఇచ్చేది లేదు. కొడుకు కొడుకుతోడు అటువంటి ఆడవిల్ల కొడుకు ఫలం బిడ్డ ఫలం కమల పిల్లల ఫలం ఇచ్చేది ఉన్నది. ఈ వంటిత లేకుండా పోతాను అన్నవయ్యా. అయ్యా, నేను కొడుకును బిడ్డను ఇద్దరు కమల పిల్లలు కన్నాక మరి అటువంటి మాత్రం అనగా ఇద్దరు పిల్లలు పుట్టినాక మరి అటువంటి 22 రోజుల పిల్లలైనాక మా భార్య భర్తలకు ఎడలేని బాధలు అత్తయ్య ఉన్నావు.
నీ భర్త మరణం ఉన్నది.
సీతమ్మ బాధ అటువంటి సిరిదేవి కష్టం ఎల్లమ్మ ఎల బాధ నువ్వు బాధ భరించేది ఉన్నది. మరి నీ చేసుకున్న భర్త ప్రాణం పోయేది ఉన్నది అన్నావు. అయ్యా, నా భర్త ప్రాణం పోయి నేను భూమి మీద బతికుండి నా కొడుకును ఎట్లా దాదుకుందు, నా బిడ్డను ఎట్లా దాదుకుందును? అయ్యా, చేసుకున్న భర్త భార్యకు అటువంటి పిల్లల కోడలే నాయనా. అగో అటువంటి భర్త అంటే కంటి రెప్ప లాంటోడు, భార్య అంటే కనిగుడ్డు లాంటిదయ్యా.
కంటి రెప్ప ఉన్నంత సేపు కనుపుట్టుకు ఏది జరగదయ్యా. నేను కమల పిల్లలు కన్నాక నా భర్త ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుండి సరికానికి దండలు కడతానా, రెండని రాజ్యం వెళ్తానా, మున్ననై ముంగిళ్ళు వెళ్తానా. భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటారయ్యా. నేను ఎంత చేసినా ఆడదాన్ని నాయనా, ఇప్పటికైనా అప్పటికైనా భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖమయ్యా. అయ్యా ఇప్పుడన్నా మాడాలయ్యా ఓ నాయనో, ఇప్పుడన్నా మాడాలయ్యా సంగయ్యా, నీ నోటి గడ్డ వచ్చనే ఓ నాయనో, నా భర్త రాడు తండ్రి సంగమయ్యా. అయ్యా ఆడదానికి ఐదో తనానికంటే గొప్ప ఏదో కాదు.
ఐదో తనం అంటే ఏంటి బిడ్డ?
ఆడదానికి ఐదో తనం అంటే నొష్టుకు పట్టు శిఖర పూలు మెడ లోపల మాంగళ్యం చేతుల గాజులు కాళ్లకు మెట్టలయ్యా. ఏ ఆడదైనా కోరుకునేది ఏంటిదంటే నేను ఎన్నేళ్ళు బతుకున్నా నేను నీ అటువంటి నిండపోయితే సావు సావాలని కోరుకుంటది, కానీ ముండ సావు సావన్నని ఏ ఆడది కోరుకోదు. నిండముద్దాయి సావంటే నా భర్త ఉండంగా నా ప్రాణం పోవాలని కోరుకుంటది. అట్లెందుకు కోరుకుంటారంటే భర్త ఉండంగా భార్య ప్రాణం పోతే ఆడవారి వంటి వీర నొష్టి బొట్టు సిగల పువ్వులు మెడలోపల మాంగాల్యం చేతుల గాజులు కాళ్ళకు మెట్టలు ఐదో తనము ధరించి పాడలోన వండబెట్టి మెడలోన పూల హారం వేసినట్టయితే పాడలోన లక్ష్మీదేవి రూపం ఏర్పడుతుంది ఆడపిల్ల మెడ అటువంటి ముఖాన. అయ్యా
బిడ్డ
మరి అట్లా కాకున్నా నా భర్త ఉండంగా నా ప్రాణం పోన్నని ఆడదైనా అందుకే కోరుకుంటది. మరి భార్య ఉండంగా భర్త ప్రాణం పోతే ఆడదారు ఐదో తరాన్ని భర్త పోయినాక అయ్యా ముగ్గురున్న కాడికయ్యా ఓ నాయనో ముచ్చటకు నేను అదే సంగమయ్యా, ముట్టకేమో ముచ్చటంటారు ఓ నాయనో, నలుగురున్న కాడికయ్యా సంగమయ్యా, నవ్వుడానికి పోతారండకేమో అంటారు. అరే నాయనా మరి అందుకే అంటారు భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ అంటారు నాయన.
అయ్యా నా భర్త రాడు, నేనే లోకమత్త, నాకు బిడ్డ బలమి కొడుకు బలమి ఒడిగట్టు నాయన. నేను అన్నమాట పాలయ్యా ఓ నాయనో, ఆ వద్ద వాడాలయ్యా దంగమయ్యా, అన్నమాట పాలాని ఆ వద్ద వాడాలని అన్నమాట పాలాని ఎవలోక వద్దనారి చేతుల ఎసినారి ఎవలోక వద్దనారి.
జంగమయ్య కళ్ళ చూసిన బిడ్డ అన్నమాట తప్ప చేతి లోపల చేసినప్పుడు జంగమయ్య లోపల చేయి పెట్టనా, పాలమామిడి పళ్ళు చేత పట్టెనా. పట్టి బిడ్డ నీకు ఫలం ఓడి కడతానన్నాడు.
ఆ ఇత్తనంట ఆశే కొడతనంట భయము నాయనా, నాకు అటువంటి ఇత్తపడి బిడ్డ అన్నవు. ఫలం ఇత్తనడ వరకు ఆ తల్లికి అటువంటి సంబరం అనిపించానమ్మా. దోషుడన్నా అంటే దోసిట్లా బలమే
బిడ్డ దోసిన్న బలమేస్తే దోసిన్న అవుతాది, దోసిన్న బలమేస్తే దోసిన్న అవుతాది.
దొంగ కొంగుల బలమయ్యవయ్యా,
బిడ్డ కొంగులోన బలమేస్తే కొంచెం బలం అవుతాది.
కొంగుల బలమైతే కొంచె బలం అన్నవు నానా. నేను ఓడన్నాను ఓలే బలమయ్యవయ్యా,
బిడ్డ ఒలి బలమేస్తే బిడ్డ ఒలి కింద పడుతుంది.
ఓలే బలమయ్య బిడ్డ ఒలికింద పడతాది.
సింగుల్ దాపు సింగుల ఫలం ఎత్తరాట.
ఇక మా ఆయన అంటాడు, అన్నిటికంటే చెప్పిండు సంగం అయ్యా, పిల్ల వచ్చిన సంగమాడు సింగుల లేతాడు కావచ్చు, సింగులు పట్టమంటాడు మా ఆయనే. ఇక మా ఆయన ఎట్టోడు ఎట్టోడు అనుకునే కానీ ఎట్టోడు కాదావా. ఇక్కడ నైట్ చెప్పేది ఏమంటే కొరికిశాల కాడు ఈ కథ ఇలా డే అంత పొద్దుంత చెప్పుతున్నాము. ఇక్కడ కొరికిశాల ఆ బాయిలు అవే నల్లగొండ వచ్చోడైతాడు.
బిడ్డ సింగుల్ల బలమేస్తే సిది కింద పడుతుంది.
ఏడెత్తావురా నీ అప్పని అక్కని
అరే ఇత్తర బలము ఏ ఏ బిడ్డ గట్టి తాగుతున్నావు బిడ్డ, ఇత్తర
నీ
ఎక్కడెత్తారా?
నీ పిల్లల్ని గుళ్ళే తీసుకుపోయి
ఏడెత్తావు?
ఎక్కడెత్తారు?
గుల్లిస్తా, గుళ్ళే తీసుకుపోయి గుల్లిస్తా.
ఎక్కడెత్తారా?
రామచ్చ రామచ్చ
అయ్యో దేవుడా, వద్దు వద్దు అంటే ఏందో చేస్తాను.
దిక్కుమాల బిత్తిరోడా.
వాడు ఏమంటాడు? ఇజ్జత్ ఆయన.
ఆగో ఆ జంగవాడు అంతకంటే నువ్వు ఇంతగా వా నోరు కాకిదాలుగా పెట్ట, మనం నీళ్లు పోసుకున్న బకెట్లు తెరుతాం కదా. వా నోరు ఎట్లా తెరుతాడు చూడు.
ఈ కుర్చీ ఎక్కడ?
వాడు అంతకంటే నువ్వు ఇంతగా ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఏం అర్థాలే?
దిక్కుమాల నల్లమొక్క పోడా.
అడుగు చెప్తుంది.
అట్లా ఎందుకంటానంటే కట్టుపోతాను కంటే కన్ను దృష్టి పెద్దదాట.
ఓహో అట్లా.
ఆయన నన్ను గుళ్ళకు తీసుకుపోయి నా అంగిట మంది ఫలం ఇచ్చినప్పుడు నీ కళ్ళతో చూస్తే ఇచ్చే ఫలం కరిగిపోతుందట. అందుకే నన్ను గుడి వెనుక పోమంటాడు, నన్ను గుళ్ళోకి తీసుకుపోయి గుళ్ళ ఫలం ఇస్తాడట.
గట్టినా?
ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి. నల్లమొక్క పోడ.
వాడు గట్లే అన్నాడే.
ఏమన్నాడు?
గుడే గుళ్ళే తీసుకుపోయి ఎట్లా అన్నావురా?
అరే గట్టి అన్నారా? నీ పెన్నవని.
నీ అబ్బాయి
అన్నాడు పరమంటేరా ఓ బిడ్డ సుభద్రదేవి కాళ్ళ దగ్గర పెట్టి చేతుల కింద గిరువు కాకోల కళ్ళు పోయి పిట్టోళ్ళు వేరు బిడ్డ ఓడి బొక్కడి బిడ్డ రెండు బిడ్డ పట్టు బిడ్డ ఏనాడు సంగమయ్య పొలమోడి కట్టిండు.
అయినా భగవంతుడు బలవాడి అర్థంగా సపాట్లు కొట్టు అంటే మన సపాట్లు కొడతారా? సపాట్లు కొట్టే కాలం సత్తనాశనం అయిందేవా. వెయ్యి బట్ట కట్టుకొని బుద్ధి మాట ఎప్పుదే ఏ ముసలి తింటాను, ఏ ముసలోడు తింటాను, ఏ పోరు తింటాను, ఏ పోరడు తింటాను. అదే సాయంత్రం 6:30 అయిందంటే చాలు ఘాటి ముంగడ కూర్చున్నట్టయితే మొగిలి రేకులు ఇస్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు, పనవడికి వెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడ కోడల కొడుకు పిల్లం కాకుండా మళ్ళీ పిల్లం అవుతుందా? మనసు మమత మౌన రంగం స్వాక్షినుకులు అత్తారింటికి దారేది, కోయిలమ్మ వదనమ్మ ముక్కుపుడుక కార్తీక దీపం. ఇక పైన కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయిందా? ఆ దీపాన్ని చూసి అందరు సొల్లగాకుతారు రావా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు, మామగారు మావుడు ఆకులు చిన్ని. ఇంకోటి ఏంటిది? అవి ఏమన్నాడు? సీరియల్గా కొడుతుర్రు. ఎవరైతే సపాట్లు కొడతారో సపాట్లు కొట్టిన వాళ్ళు రోగాలు, సపాట్లు కొట్టిన వాళ్ళ మీద పడతాయి. ఇక మీ ఇష్టం. సపాట్లు కొట్టపోతే కిల్ల కాడికే లూసిపోతాయి. వచ్చింది వర్షకాలం దినం దగ్గు వర్షం బట్టి ముక్కు పొట్టి దగ్గోళ్ళు గారటంతా బయటకు కత్తే ఈ చేతి అంటారు, ఈ చేతి అంటారు, అంతా ఇటింత అటింత అవుతుంది. అటు ఎక్కడ ఎవరు లేదు చూసినా బట్టి నాకునే నాకునే అవుతుంది. అట్లా కూడా సపాట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది రావా.
భయానికే సపోర్టు.
భయానికి సపాట్లు కొడతారు కానీ భక్తికి వల్ల కొడుతుర్రా. గుడికాడ తల్లి చూడు సంతాన ఫలం ఒడి కట్టుకొని భవనాల వేడికి బయలుపోదామా అని లోయల్ల వేడికి బయలుతున్నారమ్మా. ఎట్లా వస్తున్నారు?